మన్నారు పోలూరులో టిడ్కో గృహాలకు త్రాగునీరు కొరకు భూమి పూజ, 12 కోట్ల 75 లక్షల వ్యయం. సూళ్లూరుపేటలో వైఎస్ఆర్ నాలుగో విడత చెక్కు పంపిణీ. మొత్తం నాలుగు విడతలకు గాను 134 కోట్లు విడుదల. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణ పరిధిలోని మన్నారుపోలూరు గ్రామంలో నిర్మితమైన టిడ్కో గృహాల సముదాయానికి వాటర్ సప్లైకి సోమవారం ఉదయం భూమి పూజ నిర్వహించిన ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య. పేదల ఇళ్లకు స్వచ్ఛమైన త్రాగునీరు అందించాలన్న జగనన్న ప్రభుత్వ ఆకాంక్ష మేరకు సుమారు 12 కోట్ల 75 లక్షల రూపాయల వ్యయంతో వాటర్ సప్లై లైన్ కనెక్షన్ ఇవ్వడం జరుగుతుందని, 1632 టిడ్కో ఇళ్లకు 118 కోట్ల రూపాయలతో ఈ నెల 16వ తేదీ లబ్ధిదారులకు కొన్ని ఇళ్లను పూర్తి నిర్మాణంలో అందించామని ఎమ్మెల్యే కిలివేటి తెలిపారు. అనంతరం సోమవారం సాయంత్రం స్థానిక ఎంకేఎం కళ్యాణ మండపం నందు వైఎస్ఆర్ నాలుగో విడత చెక్కు పంపిణీ కార్యక్రమాన్ని వారు ఘనంగా నిర్వహించారు. ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కిలివేటి పాల్గొన్నారు. ముందుగా ఎమ్మెల్యేకు ఆశ్రయ మహిళలచే ఘన స్వాగతం పలికారు. అనంతరం మహిళలు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను సందర్శించారు. అలాగే ఎమ్మెల్యే చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి సభను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నాలుగు విడతలకు గాను 134 కోట్లు విడుదల చేశామని, ఈ ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. మహిళా పక్షపాతి జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. నారా చంద్రబాబు నాయుడుకు సవాల్ చేస్తూ, మీ పాలనలో ప్రజలకు ఏం మంచి పని చేశారో, మా వైఎస్ఆర్సీపీ పాలనలో బడుగు బలహీన వర్గాలకు ఎంత మంచి జరిగిందో తెలుసుకోవాలి అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ వైసీపీ నాయకులు, కౌన్సిలర్లు, మెప్మా సభ్యులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ కావచ్చు, ఎవరైనా చెప్పగలరా? పవన్ కళ్యాణ్ అంటే నిన్నగా మొన్న వచ్చారు. ఆయన ఇప్పుడు ఎన్నికలు గెలవాలా? ఆయన ఎమ్మెల్యే కూడా 2 ఏళ్ళు నిలబెట్టి 2 ఏళ్ళు ఓడిపోయాడు. ఆయన పక్కన పెడితే 14 సంవత్సరాలు అధికారం వెళ్ళబెట్టిన చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు సవాల్ వేస్తున్నా ఉన్నా, నువ్వు ఏ మీటింగ్ అయినా సరే రేపు రాబోయే మీటింగ్ లో
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.